ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి గారి సూచనలతో ఈరోజు దర్శి మండలం రామచంద్రపురం గ్రామంలో జాతీయ ఉపాధి హామీ పథకం గ్రామసభ జరిగింది. ముందుగా మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సభలో గ్రామంలో చేయవలసినటువంటి పనులు, మొక్కల పెంపకం, గ్రామంలో కొత్త పనులకు తీర్మానం చేయడం జరిగింది. పారిశుద్ధ కార్మికులకు సన్మానించి కార్మికులకు లాంగ్ షూ అందచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఒంగోలు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు మారెళ్ళ వెంకటేశ్వర్లు, దర్శి MDO Krishnamurthy, Apo కళ్యాణి, పంచాయతీ కార్యదర్శి హరిత, సచివాలయ సిబ్బంది ప్రత్యూష, తిరుపతయ్య, నాగార్జున, ఆదిలక్ష్మి, ఉపాధి హామీ పథకం టెక్నికల్ అసిస్టెంట్ ఫయాజ్, గ్రామంలోని ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కొత్తగా 28వ తేదీ జాయిన్ అయినాను ఈ దర్శి మండలానికి. నేను కడప నుంచి ఇక్కడికి వచ్చాను, తిరుపతి నుంచి ఇక్కడికి వచ్చాను. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే గవర్నమెంట్ గ్రామ సభ నిర్వహించవలసి తెలిపి ఉన్నారు. ఉపాధి హామీ పనుల గురించి 25-26కు మేడం, ఇది 25-26కు సంబంధించిన పనులు ముందుగానే రెడీ చేసి పెట్టుకోమని చెప్పి ఉన్నారు. కావున మేడం గారు ఇప్పుడు అన్నీ చెప్పి ఉంటారు మీకు అందరికీ. మీకేమన్నా ఉంటే ఎన్రోల్ ఇది మీకు ఏ కావాల్సిన వర్క్స్ అన్నీ ఈ గ్రామ సభలో నిర్వహించుకోవాల్సినదిగా మిమ్మల్ని కోరుతూ ఇంతటితో ముగిస్తున్నాను.
ఆర్థిక సంవత్సరం అంటే ఏప్రిల్ 1వ తేదీ నుంచి మళ్ళీ మార్చి 31వ తేదీ దాకా ఒక ఆర్థిక సంవత్సరంగా మనం గుర్తుంచుకోవడం జరుగుతుంది. ఆ సంవత్సరానికే ప్రతి కుటుంబానికి, ప్రతి మనిషికి కాదు, ప్రతి కుటుంబానికి 100 రోజులు అనేది ఇవ్వాలి అని గవర్నమెంట్ చెప్పడం జరిగింది. ఆ 100 రోజులు మనం పని ఇవ్వాలి అంటే ఆ గ్రామంలో ఏమేం పనులు ఉన్నవి అనేది ముందు మనం గుర్తించుకోవాలి కదా. ముందు గుర్తించుకొని అవన్నీ ఇక్కడ పంచాయతీలో మీ అందరు చెప్పిన పనులు మేము తీసుకుని
ఈ గ్రామ సభ ఉద్దేశం గురించి మొత్తం Apo మేడం గారు ప్రతి ఒక్కరు కూడా వివరించున్నారు. అదేవిధంగా గ్రామంలో ప్రతి ఒక్కరు ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నా కూడా ఇద్దరు మండల లెవెల్ అధికారులు వచ్చి ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సమస్యలు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి సాల్వ్ చేసుకునే విధంగా చేసుకోవాలి. రెండవది, ఈరోజు మహాత్మా గాంధీ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రైతులందరూ వాళ్ళ సమస్యలందరినీ వివరించి కావాల్సిన ఒక అర్జీ రూపంలో తెలియపరిస్తే, ఇందాక మేడం గారు చెప్పారు షెడ్ల గురించి కూడా కొత్త ఏమనుకుంటే అప్లికేషన్లు ఇచ్చుకోమని, ఈరోజు గ్రామ సభలో ఇచ్చుకొని ప్రతి విషయాన్ని కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన MDO గారికి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.